వైసీపీ అధినేత జగన్ అరెస్టుపై కొన్నాళ్లుగా రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతున్న విషయం తెలిసిందే. ఆయన్ను తప్పకుండా అరెస్ట్ చేస్తారని, రేపో మాపో అన్నట్లుగా ఉందని, కొన్నాళ్లు కాదు ఈ వారం, నెలలోనే అరెస్ట్ చేస్తారని టీడీపీ అనుకూల మీడియాలోనూ కథనాలు వచ్చాయి. కానీ నెలలు జరుగుతున్నా జగన్ అరెస్టుపై మాత్రం ఎలాంటి ప్రకటన రావడం లేదు. ఎక్కడా దానికి సంబంధించి దూకుడు నిర్ణయం కూడా కనిపించడం లేదు. కానీ ప్రస్తుతం ఈ విషయంపై టీడీపీ ఆసక్తికర చర్చ సాగుతుంది. వైసీపీ హయాంలో జరిగిన మద్యం కుంభకోణంపై విచారణ చేస్తున్న ప్రత్యేక దర్యాప్తు బృందం దీన్ని సీరియస్గా తీసుకుంది. ఈ నేపథ్యంలో పక్కా ఆధారాలను సేకరించడంతో పాటు బలమైన వాంగ్మూలాలను కూడా నమోదు చేస్తుంది. ఇప్పటి వరకు 40కి పైగా నిందితులను గుర్తించింది. 11 మందిని కూడా అరెస్ట్ చేసింది. అయితే వీరు ఇచ్చిన వాంగ్మూలాలతో జగన్పై కేసు పెట్టేందుకు అవకాశం ఉందన్నది టీడీపీ నాయకులు చెబుతున్న మాట. కానీ చిన్న చిన్న వ్యక్తుల వాంగ్మూలాలను పరిగణనలోకి తీసుకున్నా వాటి ఆధారంగానే జగన్ను అరెస్ట్ చేయరాదన్నది చంద్రబాబు ఆలోచన. ఈ క్రమంలో ప్రస్తుతం రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి వ్యవహారాన్ని సిట్ అధికారులు సీరియస్గా తీసుకున్నారు. ఈయన్ను అరెస్ట్ చేసి తద్వారా ఆయన ఇచ్చే వాంగ్మూలాన్ని కూడా పరిగణనలోకి తీసుకోవాలని నిర్ణయించారు. దీన్ని ఈ కేసులో ప్రధాన వాంగ్మూలంగా పరిగణిస్తున్నారు. మిథున్ రెడ్డి వాంగ్మూలం ఆధారంగా జగన్పై చర్యలు తీసుకుంటే అది మరింత బలంగా ఉంటుందని ఇటు ప్రభుత్వం, అటు అధికారులు కూడా భావిస్తున్నారు. దీనికి తోడు మరోసారి మాజీ ఎంపీ విజయసాయిరెడ్డిని కూడా విచారించనున్నారు. ఇలా మొత్తం అన్ని వైపుల నుంచి బలమైన ఆధారాలను, సాక్ష్యాలను సేకరించిన తర్వాత జగన్ చుట్టూ అష్టదిగ్బంధనం ఏర్పాటు చేసి అప్పుడు అదుపులోకి తీసుకుంటారన్నది ఒక టాక్. మరోవైపు సాధ్యమైనంతవరకు జగన్ ఇమేజ్ను తగ్గించి ప్రజల్లో సానుభూతి లేని సమయం చూసుకుని ఆయన్ను అరెస్ట్ చేయాలన్నది మరో కోణంగా ఉందని చెబుతున్నారు. లేని పక్షంలో జగన్పై సానుభూతి పెరిగే అవకాశం ఉంటుందన్నది మరో లెక్క. ఎలా చూసుకున్నా అన్ని కోణాల్లోనూ దీనిపై ప్రభుత్వంలో తీవ్ర చర్చ సాగుతుందని తెలుస్తుంది.